Telangana మాజీ సీఎం కేసీఆర్ ఆర్డర్ ఇచ్చిన 22 ల్యాండ్ క్రూయిజర్ కార్లలో 3 కార్లు మాత్రమే ఇప్పటి వరకు సీఎంఓకి డెలివరీ అయ్యాయి. మిగతా వాటి పనులు నత్తనడకన సాగుతున్నాయి. త్రిహయాని ఇంజనీరింగ్ సంస్థ ఆర్థికంగా ఇబ్బందులు పడుతోంది. డబ్బులు లేకపోవడంతో ఇంకా 9 కార్ల పనులు అసలు మొదలు పెట్టలేదు. సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన తర్వాత అవి డెలివరీ అవుతాయా లేదా అన్నది అనుమానంగా మారింది. మూడోసారి కూడా ముఖ్యమంత్రి అవుతాననే ఉద్దేశంతో మాజీ సీఎం కేసీఆర్ 22 కొత్త ల్యాండ్ క్రూయిజర్ కార్లకు గత ఏప్రిల్లోనే ఆర్డర్ ఇచ్చారు. ఈ కార్లకు ఏపీ విజయవాడలోని త్రిహయాని ఇంజనీరింగ్ కంపెనీలో బుల్లెట్ ప్రూఫ్ శాటిలైట్ లింకేజ్ పనులు సాగుతున్నాయి. వీటిలో ఇప్పటికే 3 కార్లను హైదరాబాద్కు పంపింది సంస్థ. ఇంకో కారు టెస్టింగ్ కోసం కేరళ వెళ్ళింది. మిగతా 18 కార్లలో 9కి సంబంధించిన పనులు జరుగుతుండగా మరో 9 కార్లను ఇంకా ఓపెన్ చేయలేదు. ప్రస్తుతం పనులు జరుగుతున్న కార్ల బ్యానెట్లు పీకి పక్కన పెట్టారు. కార్ల స్ట్రక్చర్ మాత్రమే కనిపిస్తోంది. సీఎం కాన్వాయ్ కార్లు తయారు చేయడంలో ఆలస్యం ఎందుకు జరుగుతోంది అంటే, గతంలో త్రిహయాని మిత్ర కంపెనీ జపాన్కి చెందిన కికుటో కంపెనీతో కలిసి పనిచేసేవి. జపాన్ కంపెనీ ఈ అగ్రిమెంట్ నుంచి తప్పుకుంది. దాంతో మిత్ర కంపెనీ ఇబ్బందులో పడింది. బ్యాంకుకు లోన్ రిపేమెంట్ లేకపోవడంతో మిత్ర కంపెనీ సీజ్ చేశారు. ప్రస్తుతం బ్యాంక్ ఆఫ్ బరోడా సెక్యూరిటీలో సంస్థ నడుస్తోంది. ఆర్థిక ఇబ్బందుల వల్లే బుల్లెట్ ప్రూఫ్ ఇతర టెక్నాలజీని కార్లలో అమర్చడానికి లేట్ అవుతోంది. Telangana CM Revanth Reddy press meet తర్వాత ఈ కార్ల బుల్లెట్ ప్రూఫింగ్ పనులు కొంచెం స్పీడ్ అందుకున్నాయి. కానీ 18 కార్లు ఇప్పట్లో డెలివరీ అయ్యే అవకాశాలు అయితే కనిపించడం లేదు. కేసీఆర్ 2014లో అధికారంలోకి వచ్చినప్పుడు కూడా 18 ఫార్చ్యూనర్ కార్లకు మిత్ర సంస్థకే బుల్లెట్ ప్రూఫ్ పనులు అప్పగించారు. అంతకుముందు ఏపీ సీఎం జగన్ కూడా తన 10 కార్లకు త్రిహయాని సంస్థలోనే బుల్లెట్ ప్రూఫింగ్ చేయించారు. అప్పటికి అసలు ఈ సంస్థకు అనుమతులే లేవు. కేసీఆర్ ఆర్డర్ ఇచ్చిన ల్యాండ్ క్రూయిజర్ల తర్వాతే త్రిహయాని సంస్థ పర్మిషన్ తెచ్చుకుంది. కేసీఆర్ జగన్ కార్లకు బుల్లెట్ ప్రూఫింగ్ చేసిన త్రిహయాని సంస్థ జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కు మాత్రం నో చెప్పేసింది. తన 2 కార్లకు బుల్లెట్ ప్రూఫింగ్ చేయాలని పవన్ అడిగితే తమకు అనుమతులు లేవని చెప్తోంది. మరి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రి కాన్వాయ్లోని కార్లకు పర్మిషన్ లేకుండానే త్రిహాని సంస్థ ఎలా బుల్లెట్ ప్రూఫింగ్ చేయించిందన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి.